పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక. పౌలు అనేక సంవత్సరాలు మిషనరీ ప్రయాణాలు చేస్తూ అనేక సంఘాలు స్థాపించాడు. తన పరిచర్యలో చాలామంది సహపనివారిని తయారు చేసుకున్నాడు. వారిలో తిమోతి ఒకడు. ఒకసారి లుస్త్రా అనే పట్టణంలో ఉన్నప్పుడు పౌలు విశ్వాసులైన తిమోతి తల్లిని, అమ్మమ్మను కలుసుకున్నాడు. తిమోతిలో యేసుపట్ల కనిపించిన ఆరాధన, భక్తి అతన్ని ఆకట్టుకున్నాయి. కాబట్టి పౌలు అతణ్ణి చాలా సంవత్సరాల పాటు శిక్షణ ఇచ్చి అప్పుడప్పుడు పరిచర్య నిమిత్తం వేర్వేరు సంఘాలకు పంపుతుండేవాడు. ఒకసారి బాగా ప్రసిద్ధి చెందిన ఎఫెసు సంఘంలో కొందరు నాయకులు చొరబడి యేసు గురించి, ఆయన్ని వెంబడించడం గురించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారని పౌలు విని వారిని అడ్డుకుని సంఘంలో క్రమాన్ని నెలకొల్పడానికి తిమోతిని అక్కడికి పంపించాడు. తిమోతి అక్కడికి వెళ్ళిన తరువాత అతనిని ప్రోత్సహించి ఏమి చేయాలో తగిన సూచనలు ఇస్తూ ఈ ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరానికి నిజంగా ఒక చక్కని కూర్పు ఉంది. తిమోతిని వెళ్ళి ఆ చెడు బోధలు చేసేవారిని అడ్డుకోమని చెబుతూ ఒక మంచి ప్రారంభం, మంచి ముగింపును దీనిలో చూస్తాం. ఈ రెంటి మధ్య తిమోతి ఎఫెసు సంఘంలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పూర్తిగా ఆచరణాత్మక సూచనలతో నిండిన రెండు పెద్ద విభాగాలున్నాయి. చివరిగా ఈ భాగాలన్నింటినీ కలుపుతూ వరుసగా మూడు గీతాలు కనిపిస్తాయి. ఆ గీతాలు మూడు ఈ లోకానికి రారాజుగా పునరుత్థానుడైన యేసును ఘనపరుస్తున్నాయి. అదంతా ఎలా జరిగిందో మనం ఇప్పుడు వివరంగా చూద్దాం. తమ కొత్త వింత బోధను ప్రచారం చేస్తున్న నాయకులను, వారి బోధను ఎదుర్కోవడానికి ఏ విధంగా తిమోతిని తాను ఎఫెసుకు పంపాడో జ్ఞాపకం చేసుకున్నాడు. వారు ధర్మశాస్త్రం గురించి విపరీతమైన వ్యాఖ్యానాలు చేస్తూ ప్రత్యేకంగా ఆదికాండంలో కనిపించే వంశావళులకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ వాటి గురించిన చర్చల్లో మునిగి ఉంటున్నారు. ఆహారం, వివాహం, సెక్స్ గురించి విపరీతమైన బోధలను వారు పుట్టించి వ్యాపింపజేస్తున్నారు. అవేవీ యేసు ఆయన శిష్యుల బోధలకు అనుగుణంగా లేవు. అలాంటి వారిలో కొందరి పేర్లు కూడా అతడు ప్రస్తావించాడు. అలెక్సాంద్రు, హుమేనై అనేవారు. వారి బోధలు సంఘాన్ని ఎలా చీల్చివేశాయో అతడు వివరించాడు. అది ఆ సంఘంలో గొప్ప వివాదం సృష్టించింది. అసలు అదే వారి బోధ వక్రీకరించబడింది అని చెప్పడానికి మొదటి స్పష్టమైన సూచన అని చెప్పాడు. యథార్థమైన క్రైస్తవ బోధ ప్రకటించినప్పుడు అది యేసుమార్గానికి నమ్మకంగా ఉంటుంది. దానిలో ప్రేమ, యథార్థమైన విశ్వాసం ఉంటాయి. ధర్మశాస్త్రం ఉద్దేశం ఎప్పుడూ ఊహలను రేకెత్తించడం కాదు. పౌలు జీవితంలో జరిగినట్టు మానవుని పరిస్థితి గురించిన సత్యాన్ని వెల్లడి చేయడమే దాని ఉద్దేశం. ధర్మశాస్త్రం గురించిన సరైన బోధ పాపులైన నలిగిపోయిన ప్రజలను రక్షించడానికి వచ్చిన మెస్సయ్య ద్వారా వెల్లడైన దేవుని కృపను చూసేలా మానవుల్ని నడిపిస్తుంది. అన్నింటికీ రాజైన యేసును ఘనపరుస్తూ ఒక గీతంతో పౌలు ఈ భాగాన్ని ముగించాడు. వాళ్లు తప్పుడు బోధన ఖండించి వాళ్ల నోళ్లు మూయించమని అతడు తిమోతిని కోరాడు. తరువాత ఆ అబద్ధ బోధకులు సృష్టించిన కొన్ని ప్రత్యేకమైన సమస్యలను అతడు ప్రస్తావించాడు. మొదటిగా రోమా సామ్రాజ్య పాలకుల కోసం, దేశంలో శాంతి సమాధానాల కోసం ప్రార్థించడానికి క్రమంగా సంఘ ప్రార్థనా సమావేశాలను నిర్వహించమని తిమోతికి ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మనకు సమాధానకర్త, మానవులందరూ రక్షణ పొందాలని కోరే దేవుని సందేశాన్ని ప్రచురించడానికి యేసు అనుచరులకు ఒక మంచి పరిస్థితిని కల్పించడానికి శాంతి సమాధానాలు ఉపయోగపడతాయి. ఈ అబద్ధ బోధకులకు భిన్నంగా ప్రతి ఒక్కరి కోసము క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించడానికి ఒక మధ్యవర్తిగా యేసును పంపింది ఆ దేవుడే. సమస్త లోకాన్ని విమోచించాలని దేవుడు కోరుతున్నాడని పౌలు తిమోతికి గుర్తుచేశాడు. ఆ తలంపులను వారి మనసులో నిలిపి ఉంచడానికి ప్రార్థన సహాయపడుతుంది. తరువాత ఈ అవినీతిపరులైన అబద్ధ బోధకుల ప్రభావంలో పడి కొట్టుకులాడుతున్న స్త్రీ పురుషుల సమస్యలను పౌలు చర్చించాడు. అతడు మొదట ఆ బోధకులు ప్రారంభించిన వేదాంత సంబంధమైన వివాదాలలోనికి ఆకర్షితులైన కొందరు వ్యక్తులను గద్దించాడు. ఆ వ్యక్తులు ప్రార్థించడం ఎలాగో నేర్చుకోవాలి అని అతడన్నాడు. తరువాత సంఘంలో ఉన్న ధనవంతులైన స్త్రీలు ఆదివారపు సమావేశాలను తమ అందాలను చూపించుకోవడానికి ఒక ప్రదర్శనా స్థలంగా వాడుకుంటున్నారని విమర్శించాడు. వారు తమ విలాసవంతమైన వస్త్రధారణతో అలాంటి వాటిని కొనే స్తోమత లేని ఇతర స్త్రీలు చిన్నబోయేలా చేస్తున్నారు. అంతేకాదు, ఇలాంటి కొందరు స్త్రీలు సంఘంలో అధికార స్థానాలను ఆక్రమిస్తున్నారు కూడా. అబద్ధ బోధకులు నేర్పిన చెడ్డ వేదాంతాన్ని వారు ఇతరులకు కూడా బోధిస్తున్నారు. కాబట్టి పౌలు ఇలాంటి స్త్రీల నోళ్లు మూయించాడు. వారు సంఘంలో బోధించకూడదు, నాయకత్వం వహించకూడదు అని అతడు చెప్పాడు. ఆదికాండం 3వ అధ్యాయంలో ఆదాము, హవ్వ, సర్పం గాథను వారికి వివరించాడు. పౌలు ఉత్తరాల్లో కఠినంగా అనిపించే ఇలాంటి వాక్యభావాలను బట్టి పేతురు అతని మాటలు కొన్ని అర్థం చేసుకోవడం కష్టం అని రాశాడు. ఇక్కడ పౌలు ఉద్దేశం గురించి చాలా వేరువేరు అభిప్రాయాలున్నాయి. పౌలు సంఘంలో అసలు స్త్రీలు బోధించడం లేక పురుషులకు నాయకత్వం వహించడం అనేదాన్ని పూర్తిగా నిషేధించాడు అని కొందరంటారు. ఆదాము హవ్వల గాథను ప్రస్తావించడం ద్వారా కేవలం పురుషులు మాత్రమే సంఘాన్ని నడిపించాలని దేవుడు నిర్దేశించాడు అని పౌలు చెప్పాడని వారి ఉద్దేశం. ఇలా సంఘంలో స్త్రీలు నాయకత్వ బాధ్యతలు నిర్వర్తించరాదు అని చెప్పి, అయితే ఆ స్త్రీలు నేర్చుకున్న తర్వాత వారు తప్పకుండా సంఘంలో నాయకురాళ్లుగా బోధించవచ్చు కాని వారు పురుషుల అధికారం కిందే పనిచెయ్యాలని మరికొందరు వాదించారు. ఇంకా కొందరైతే పౌలు కేవలం ఎఫెసులో ఉన్న స్త్రీలను మాత్రమే నిషేధించాడు అని చెప్పేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆదాము హవ్వల గురించి అతని ప్రస్తావన ఆ స్త్రీలు అబద్ధబోధకుల చేతిలో మోసపోయారు అని చెప్పడం కోసమే అని వారు వాదించారు. మీరు ఏ సిద్ధాంతాన్ని తీసుకున్నప్పటికీ ఎఫెసులోని ఈ స్త్రీలు తిమోతి అధికారం కిందకి రావాల్సిందే అని, వారు సరైన వేదాంత విద్యను అభ్యసించాలి అని పౌలు స్పష్టమైన అభిప్రాయం. దీనిలో ఉద్దేశం ఏమిటంటే వారు ఒకనాటికి పౌలు తన ఇతర ఉత్తరాల్లో ప్రస్తావించిన ఫీబీ, యూనియా లేక ప్రిస్కిల్లా వంటి గొప్ప నాయకురాళ్లులాగా తయారు కావడానికి సహాయం చేయడమే. ఈ నాయకత్వ సమస్యను గురించిన చర్చను పౌలు కొనసాగించాడు. సంఘంలో పెద్దలు లేక అధ్యక్షులుగా పనిచేయడానికి మంచి భర్తలు, తండ్రులు అయిన పురుషులతో ఒక చిన్న నాయకత్వ గుంపును నియమించమని పౌలు తిమోతికి చెప్పాడు. వారంతా అతి శ్రేష్టమైన లక్షణాలు, నిజాయితీ గలవారై ఉండాలి. వారు పరిచారకులు అని పిలిచే ఒక గుంపుతో కలిసి పనిచెయ్యాలి. ఆ మాటకు గ్రీకు భాషలో సేవకుడు అని అర్థం. వాస్తవానికి వీరే సంఘ కార్యకలాపాలను నేరుగా నిర్వహించే స్త్రీ పురుషులు. వారు కూడా పెద్దలకున్న లక్షణాలు కలిగి ఉండాలి. వారందరూ మంచి ఆరోగ్యకరమైన సంబంధాలు, మంచి కుటుంబాలు ఉన్నవారై ఉండాలి. ఎందుకంటే అవి దేవుని కుటుంబమైన సంఘాన్ని నడిపించగలిగే వారి సామర్థ్యాన్ని కనపరుస్తాయి. మొత్తం మీద వారి జీవిత విధానం యేసు జీవితానికి సరిపోయినట్టుగా ఉండాలి. ఆ గీతం చివరిలో పౌలు ఆయన జననం, ఆయన మరణం, పునరుద్ధానం, రాజుగా ఆయన హెచ్చింపు, తరువాత ఈ లోకమంతటా వ్యాపించిన ఆయన కొత్త కుటుంబం గురించి చక్కగా వివరించాడు. పౌలు తిమోతికిచ్చిన సూచనలు రెండో భాగంలో కూడా ఆ చెడ్డ నాయకుల వలన కలిగిన మరికొన్ని ప్రత్యేకమైన సమస్యలను వివరంగా చర్చించాడు. ముందుగా అతడు వారి తప్పుడు వేదాంతాన్ని సరిదిద్దాడు. వారు కొన్ని రకాల ఆహారాన్ని, బహుశా మాంసాన్ని తినవద్దని, వివాహాలు చేసుకోవద్దని చెబుతూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. అది చాలా హాస్యాస్పదంగా ఉంది అని పౌలు చెప్పాడు. కాబట్టి అతడు ఆదికాండం 1వ అధ్యాయాన్ని పేర్కొన్నాడు. ఆహారం, వివాహం వీటితో సహా దేవుని సమస్త సృష్టి చాలా మంచిది అని అతడు తిమోతికి గుర్తుచేశాడు. ఆ సృష్టికర్తను గుర్తెరిగిన వారంతా ఆయన సృష్టిని కృతజ్ఞతాపూర్వకంగా స్వీకరించి ఆయనకు వందనాలు చెప్పాలి. తరువాత పౌలు సంఘాల్లో విధవలను గురించి శ్రద్ధ తీసుకోవాలనే అంశానికి వచ్చాడు. ఈ పరిచర్యను ధనికులైన యవన వెధవలు తమ స్వలాభానికి వాడుకుంటున్నారు. బహుశా రెండవ అధ్యాయంలో ప్రస్తావించిన స్త్రీలు కావచ్చు. వారు సంఘం నుండి సహాయం పొందేవారి జాబితాలో తమను నమోదు చేసుకుని ఇక వారి రోజులన్నీ బద్ధకంగా నిద్రపోతూ రకరకాల ముచ్చట్లు, అపవాదులను ప్రచారం చేస్తూ ఆ నగరంలో సంఘ ప్రతిష్టను దిగజారుస్తున్నారు. అలాంటి వాటిని అసలు ప్రోత్సహించవద్దని పౌలు చెబుతున్నాడు. ఏ సహాయమూ లేని వృద్ధులైనా విధవ స్త్రీలు మాత్రమే దానికి అర్హులని పౌలు చెప్పాడు. ఇలాంటి వారికి యేసు చూపిన ఔదార్యాన్ని సంఘం కనపరచాలి. తరువాత సంఘంలోని కొందరు వృద్ధ పురుషులను గూర్చి మాట్లాడాడు.
తిమోతి వారి వయసుకు తగిన గౌరవం ఇవ్వాలి. అలాగని వారు తాగుబోతులై చేసే అల్లరిని మాత్రం సహించకూడదు. వారు ఎఫెసులోని తమ సంఘానికి చెడ్డపేరు తెస్తున్నారు. కాబట్టి తిమోతి వారిని గద్దించి అలాంటి వారు నాయకత్వ స్థానాల్లో ఉంటే వారిని తొలగించాలి. ఇక్కడ పౌలు ఒక చిన్న ఆసక్తికరమైన సంగతి చెప్పాడు. తన మాటలకు అర్థం తిమోతి ఎన్నడూ ద్రాక్షారసం తాగకూడదని కాదు అన్నాడు. అతని కడుపులో ఉన్న జబ్బును బట్టి అతడు బహుశా ఒక్కోసారి రాత్రి భోజనం తర్వాత ఒక గ్లాసు ద్రాక్షారసం తీసుకోవాల్సింది. ఇప్పుడు పౌలు క్రైస్తవ దాసుల గురించిన సమస్యను ప్రస్తావించాడు. వారిలో కొందరు విశ్వాసులైన తమ యజమానులకు ఎదురు తిరుగుతున్నారు. సువార్త యేసు అనుచరుల మధ్య సమానత్వాన్ని తెచ్చిన మాట వాస్తవమే. అయినప్పటికీ ఆ సమానత్వాన్ని సంఘం యొక్క పరిచర్యకు, సాక్ష్యానికి ఆటంకం కలగని విధానంలో అమలులో పెట్టడానికి ప్రయత్నించాలి. క్రైస్తవులు బానిసల తిరుగుబాటు ఉద్యమాల్లో పాలు పొందితే అది వారు రాజీ పడినట్టే. రోమా కుటుంబ వ్యవస్థలో ఈ క్రైస్తవ రూపాంతర అనుభవాన్ని వ్యూహాత్మకంగా అమలు చేయాలి. అది చూసి వారి పొరుగువారు దేవుని కొత్త దర్శనం పట్ల వ్యతిరేకత పెంచుకోకుండా వారు కూడా ఒప్పించబడేలా ఉండాలి. మరొకసారి ఆ చెడ్డ నాయకుల విషయంలో జాగ్రత్త పడమని తిమోతిని హెచ్చరిస్తూ పౌలు ఈ ఉత్తరాన్ని ముగించాడు. పౌలు వారి ఉద్దేశాలను బయలుపరుస్తున్నాడు. వారు తమ వెంట అనేక మందిని పోగు చేసుకుని వారి ద్వారా డబ్బు సంపాదించి తమ బోధలకు ప్రతిగా వారి నుండి అధిక మొత్తాల్లో డబ్బు వసూలు చేస్తారు. సంతృప్తి కలిగి సాధారణ జీవితం గడపాలనే యేసు సందేశానికి ఈ బోధకులు ద్రోహం చేశారు. ఎఫెసులోని ధనిక క్రైస్తవులు మంచి కార్యాల్లో ధనవంతులు కావాలని, తమ వనరులన్నీ తమ రాజైన యేసుకు సమర్పించాలని పౌలు వారిని ఆజ్ఞాపించాడు. తాను ఏ విధంగా రాజులకు రాజుగా ఉన్నాడో వివరిస్తూ ఉన్న చివరి గీతాన్ని ఆయనే ప్రేరేపించి పౌలు చేత ఇక్కడ రాయించాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక చాలా ప్రాముఖ్యమైనది. అది సంఘం యొక్క స్వభావం, దాని పని గురించిన ఒక సార్వత్రిక దర్శనాన్ని మనం పొందేలా చేస్తుంది. ఒక యేసు సమాజం దేనిని విశ్వసిస్తుందో అదే ఆ సమాజం తన పట్టణంలో ఏ విధంగా జీవించాలో, ప్రవర్తించాలో నిర్ణయిస్తుంది. కాబట్టి దాని వేదాంతం, దాని నమ్మకాలు ఎల్లప్పుడూ లేఖనాలు, యేసు సువార్త చేత ఎప్పటికప్పుడు సమీక్షించబడుతూ ఉండాలి. సంఘాన్ని బాహ్య సమాజం ఏ విధంగా దృష్టిస్తున్నది అనేది పౌలుకు చాలా ప్రాముఖ్యం. క్రైస్తవులు పునరుద్ధానుడైన తమ రాజు యేసు పట్ల తాము కలిగి ఉన్న భక్తిపై ఆధారపడిన యథార్థత, మంచి పనులు, సమాజంలో బీదవారికి, అణగారిన వారికి సేవ చేసేవారు అనే పేరు పొందినవారుగా ఉండాలి. ఇదే తిమోతికి రాసిన మొదటి పత్రిక సందేశం.